Welcome to Rajaneethi. ఈరోజు ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు వీకెండ్ కామెంట్లో కూటమి ఎమ్మెల్యేల అరాచకాల గురించి రాశారు. ప్రజా సమస్యలు పరిష్కారం చేయాల్సిన ఎమ్మెల్యేలు ప్రజలకు సమస్యగా మారుతున్నారు, లేని అధికారాలు చలాయిస్తున్నారు, నియోజకవర్గాలను సామ్రాజ్యాలుగా భావిస్తూ తమ అనుమతి లేనిదే ఏ పని చేయడానికి ఒప్పుకోవట్లేదని రాశారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు ఇంతగా రెచ్చిపోయిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు పట్టపగ్గాలు లేకుండా పోయింది. వాళ్ళు ఏం చెప్తే అదే శాసనంగా చలామణి అయింది. అదే ధోరణిలో ఇప్పుడు కూటమి ఎమ్మెల్యేలు కూడా వ్యవహరిస్తున్నారు. అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోతున్న ఎమ్మెల్యేల్లో ఎక్కువ మంది కొత్తగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు, అలాగే వారసులు ఉన్నారని రాధాకృష్ణ గారు రాశారు. వీళ్ళ అరాచకాలు అయితే మామూలుగా లేవు. నియోజకవర్గాల్లో సపోజ్ మీరు ఒక ఆస్తి కొన్నారనుకోండి, ఆ ఆస్తిని మీ డబ్బులు పెట్టి మీరు కొనుక్కున్నా అది రిజిస్ట్రేషన్ చేయాలంటే ఎమ్మెల్యే అనుమతి ఉండాలి. కొన్ని నియోజకవర్గాల్లో ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్ రావాలంటే ఎమ్మెల్యే అనుమతి ఉండాలి. అపార్ట్మెంట్ కట్టడానికి పర్మిషన్ రావాలంటే ఎమ్మెల్యే అనుమతి ఉండాలి. దానికి మళ్ళీ వాటా ఇవ్వాలి అతనికి అపార్ట్మెంట్లో, లేదా మామూలు ఇవ్వాలి. పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్నా ఎమ్మెల్యే అనుమతి ఉండాలి. భూ కబ్జాలు, దందాలు షరా మామూలు. ఆ నియోజకవర్గంలో మైన్స్ ఉన్నాయంటే ఇక చెప్పాల్సిన పని లేదు. ఆ మైనింగ్లో వాటా అన్నా ఇవ్వాలి, లేదా నెల మామూళ్ళు అయినా ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళని కట్టడి చేయలేకపోతున్నారు, మెతక వైఖరి అవలంబిస్తున్నారు. తిరుగులేని మెజారిటీ ఉన్నా కూడా ఎందుకు వాళ్ళని చూసి భయపడాలని రాధాకృష్ణ గారు రాశారు. బరి తెగించిన ఎమ్మెల్యేలకు సింపుల్గా వాళ్ళని అదుపు చేయాలంటే ఆ జిల్లా కలెక్టర్కు ఎస్పీకి ఫోన్ చేసి వాళ్ళు చెప్పిన పనులు చేయొద్దంటే వాళ్ళ పవర్స్ కట్ అయిపోతాయి. అయినా చంద్రబాబు నాయుడు గారు వెనకాడుతున్నారు, ధృతరాష్ట్రుల్లా మారిపోయారు. దాని మూలంగా పార్టీకి, ప్రభుత్వానికి, రాష్ట్రానికి నష్టం జరుగుతుందని ఆర్టికల్లో రాశారు. ఈ ఆర్టికల్లో 100కి 100% జరుగుతున్న విషయాలను ప్రస్తావించారు ఆయన. ఎక్కడా కూడా విభేదించాల్సిన అంశాలు లేవు. ఎమ్మెల్యేలు అరాచకం చేస్తున్న మాట వాస్తవం, చంద్రబాబు నాయుడు గారు మెతక వైఖరితో ఉన్న మాట కూడా వాస్తవమే. 15 నెలల క్రితం జగన్మోహన్ రెడ్డిని ఘోరంగా ఓడించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కొత్త ప్రభుత్వం రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని ఆశించారు. దానికి తగ్గట్టుగానే చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ఆయన రాజకీయాన్ని పక్కన పెట్టి మరి అది నష్టం చేకూరుస్తుంది తనకి, అయినా కూడా రాజకీయాన్ని పక్కన పెట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ఫలితంగా రాష్ట్రానికి పెట్టుబడులు పెరిగినాయి. ఏడాది కాలంలో 10 లక్షల కోట్ల పెట్టుబడి రావడం అనేది రికార్డు అనుకోవాలి. గతంలో ఎప్పుడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో కానీ ఇన్ని పెట్టుబడులు రాలేదు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల హయాంలో అయితే ఇందులో 5వ వంతు కూడా రాలేదు. రోడ్లు బాగుపడుతున్నాయి, అలాగే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, వాటిని పెంచారు కూడా. దీని మూలంగా ప్రజల్లో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అయితే ఉంది. అయితే ఈ ఎమ్మెల్యేల వ్యవహారం చెప్పులో రాయిలాగా మారింది. ప్రజలు కూటమి పాలన బాగుందని చెప్తూనే ఎమ్మెల్యేల వ్యవహార శైలి మీద అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది అన్ని చోట్ల అందరు ఎమ్మెల్యేల మీద ఈ అసంతృప్తి లేదు. ముఖ్యమంత్రి దగ్గర ఉన్న జాబితా ప్రకారం 70 మంది ఎమ్మెల్యేలు అవినీతికి దందాలకు పాల్పడుతున్నారు. 70 మంది ఎమ్మెల్యేలు గాడి తప్పారు. వాళ్ళలో 12 మంది మరీ అరాచకంగా వ్యవహరిస్తున్నట్టు రిపోర్ట్స్ ఉన్నాయి. త్వరలోనే ఈ 12 మందికి పవర్స్ కట్ చేయొచ్చు అని తెలుస్తూ ఉంది. ఈ 70 మందిలో కూడా ఎక్కువ మంది తొలిసారి ఎన్నికైన వాళ్ళు, వారసులు, రాధాకృష్ణ గారు రాసినట్టు. వీళ్ళ నియోజకవర్గాల్లో రేషన్ బియ్యం దందాలు, మైనింగు, బెల్ట్ షాపులు ఇవన్నీ కూడా వీళ్ళ కనుసన్నల్లో నడవాలి, వీళ్ళ అనుచరులే నిర్వహించాలి, వీళ్ళకి వాటాలు ఇవ్వాలి. ఒకవైపు ప్రభుత్వం రాష్ట్రానికి పెట్టుబడులు తేవటానికి, పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తూ ఉంటే వీళ్ళు మాత్రం వీళ్ళ నియోజకవర్గాల్లో పారిశ్రామికవేత్తల్ని మామూళ్ళ కోసం, ఆ పరిశ్రమల్లో కాంట్రాక్టుల కోసం ఒత్తిడి చేస్తారు, బెదిరిస్తారు కూడా. ఒక్కో నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ వెంచర్ వేయాలంటే ఎమ్మెల్యేకి ఎకరాకు 5 లక్షలు మినిమం ఇవ్వాలి. అది వాల్యుబుల్ ఏరియా అనుకోండి, అంటే ఆ ప్రాంతంలో రియల్ ఎస్టేట్ వాల్యూ ఎక్కువ ఉంటే అది 15 లక్షలు కూడా అవుతుంది ఎకరానికి. ఎమ్మెల్యే దయాదాక్షిణ్యాలు లేకపోతే అక్కడ వాడు వెంచర్ వేయలేడు, అమ్ముకోలేడు ప్లాట్లు. అసలు ముందు పర్మిషన్లు రావు. అధికారులు ఎవరైనా స్వతంత్రించి పర్మిషన్ ఇచ్చినా అధికారిని శంకరగిరి మాన్యాలు పట్టించే పరిస్థితి ఉంది. గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి పరిస్థితి లేదు. తెలుగుదేశం హయాంలో ఎమ్మెల్యేలు ఈ రకంగా రెచ్చిపోవటం అనే పరిస్థితి గతంలో లేదు. కానీ ఈసారి ఎలాంటి భయం లేకుండా రెచ్చిపోతున్నారు. పైగా మేము 30 కోట్లు పెట్టాం, 40 కోట్లు పెట్టాం ఎన్నికల ఖర్చు, మరి మా డబ్బులు మేము సంపాదించుకోకపోతే చంద్రబాబు నాయుడు ఇస్తాడా అని ఎదురు ప్రశ్నిస్తున్నారు. వాస్తవం చెప్పాలంటే బాగా డబ్బున్న వాళ్ళకి మినహా మిగతా వాళ్ళందరికి కూడా పార్టీ డబ్బులు పంపించింది, కోట్ల రూపాయల్లోనే డబ్బులు పంపింది. అయినా కూడా ఎన్నికల ఖర్చును సాకుగా చూపించి వీళ్ళు రెచ్చిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు ఎలాగో నియోజకవర్గానికి నేను అలాగా, నా అనుమతి లేకుండా ఇక్కడ పూచక పుల్ల కూడా కదలదని చిత్తూరు జిల్లాలో తొలిసారి ఎన్నికైన ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే బాహాటంగా చెప్తున్నాడు. అంటే బొత్తిగా భయం లేదు, బరి తెగించారని చెప్పాలి. అంటే ఇదొక ఉదాహరణ. ఇంకా చాలామంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు రెచ్చిపోయేవాళ్ళు. పేర్లు చెప్పుకుంటూ వస్తే మనకు టైం సరిపోదు. ఈ బరి తెగించిన వాళ్ళని కంట్రోల్ చేసే విషయంలో మేనమేషాలు లెక్క పెడితే మేషం కాలిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి హెచ్చరికలతోనే సరిపెడుతున్నారు. చర్యలు తీసుకోకపోతే వీళ్ళెవరు మాటనరు, వీళ్ళ అరాచకాలు ఎలా పెరుగుతూ ఉంటాయి, దాని మూలంగా ప్రభుత్వం అప్రతిష్ట పాలవుతుంది. ఆర్కే చెప్పినట్టుగా ధృతరాష్ట్రులాగా వ్యవహరిస్తే అసలుకే మోసం వస్తుంది. ఇవాళ రాసిన ఆర్టికల్ చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మేలుకొలుపు లాంటిదని చెప్పొచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.